Hello hi viewers, welcome to our channel. ఒకటి road bit sixty feet road ఇది మనం చూస్తున్నాము. ఈ రోడ్డుకు ఆనుకునే ఒకటి ఐదు ఎకరాల బిట్టు సేల్కి వచ్చిందండి. clear title, చుట్టూలు చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంటుంది కడీలతో. సో పక్కన వాళ్ళతో కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. చాలా clear title, crystal clear. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది చాలా దీని చుట్టుపక్కల ఇండస్ట్రియల్ ఏరియా, అంతా ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి. మనకు నాట్కో ఫార్మసీ కావచ్చు, Microsoft Data Center కావచ్చు, ఇంకా గ్రానైట్స్ కూడా చుట్టూ ఒకటి మంచి మంచి కంపెనీస్ కూడా ఉన్నాయి. సో ఇది మనకైతే మంచి కమర్షియల్ ఏరియా. ఇక్కడ మనకి షాద్నగర్ నుంచి మనకి అరౌండ్ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. మనకు మామూలుగా అయితే షాద్నగర్లో ఎంత రేట్ ఉందనేది మనకు తెలుసు. సో అక్కడైతే మనకి అరౌండ్ ఒక సిక్స్ సెవెన్ సిఆర్ వరకు అట్లా ఉంటుంది. సో అక్కడ నుంచి ఇది ఎయిట్ కిలోమీటర్స్ అంతా రోడ్డు పెట్టే, కానీ ఇక్కడ కోట్ చేస్తున్నది కోటి ఎనభై లక్షలే ఇది. సో clear title ఇది, అర్జెంట్ సేల్లో పెట్టారు. సో చుట్టూ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, మంచి కమర్షియల్ ఏరియా. చాలా ఫ్యూచర్లో అయితే మంచి మనకి అప్రిషియేషన్ అయితే వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. మంచి డెవలప్డ్ ఏరియా, ఊరికి పక్కనే ఆనుకొని ఉంది ఇది. జేపీ దర్గా నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. సో అక్కడ నుంచి డైరెక్ట్ రోడ్ ఇది. సో ఇది గాయ్స్ మంచి ల్యాండ్ అయితే ఒకటి సేల్కి అయితే వచ్చింది, మంచి తక్కువ ధరలో. ఇక్కడ చుట్టుప్రక్కల ఎక్కడ ఎక్కడ చూసినా కూడా two C R two point five అలా ఉంది. బట్ ఇక్కడ కోట్ చేస్తున్న అయితే వన్ పాయింట్ ఎయిట్ జీరో, ఒక కోటి ఎనభై లక్షలకు కోట్ చేస్తున్నారు. ఐదు ఎకరాల బిట్టు మనం చూస్తున్నది. చుట్టూ సరౌండింగ్స్ కూడా మొత్తం విజువల్లో కూడా క్లియర్గా దగ్గరలో ఉన్న వాటిని ప్రతి ఒక్కటి కవర్ చేశాను, ఒకసారి చూడవచ్చు. సో వన్ మోర్ గైస్, మనకి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. The same time మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏమైనా ప్రాపర్టీస్ రిలేటెడ్ అవసరం ఉంటే లైక్ హౌసెస్ కానీ, విల్లాస్ కానీ, ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ ఏమైనా కావాలనుకున్నా, ఒకవేళ ప్రమోషన్ కోసమైనా, ఒకవేళ కొనాలనుకున్నా అప్రోచ్ కావచ్చు. డిస్ప్లే నెంబర్కి, డిస్క్రిప్షన్లో నెంబర్కి అప్రోచ్ కావచ్చు. Okay, thank thanks for your support. చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా కాల్స్ వస్తున్నాయి. ఎవరైనా ఒకవేళ కాల్ నేను పిక్ చేయకపోతే వాట్సాప్ చేయండి. సో ఇదండి ప్రాపర్టీ. చుట్టూ సరౌండింగ్స్లో అయితే ఇలా ఉంటుంది. కొంచెము చూస్తే లోపలికి వచ్చి కొంచెం ఉంటుంది, మొత్తం చుట్టూ కడీలేసే ఉంటుంది. టైటిల్ అయితే క్లియర్ ఉంది, టైటిల్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. విలేజ్ పక్కనే ఉంది ఇది.
సో ఇది మనకు దగ్గరలో అయితే మనకి బెంగళూరు హైవే నుంచి ఇక్కడ వరకు జస్ట్ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. షాద్నగర్ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. సో మనకి అక్కడ రేట్ అయితే మోస్ట్ ప్రాబ్లీ అక్కడ ఇక్కడ వేరియేషన్ చూస్తే చాలా వరకు వేరియేషన్ ఉంది. సో ఇక్కడ దగ్గరలో కూడా అంత డెవలప్డ్ ఏరియానే. ఒకసారి మీ విజువల్లో కూడా ముందు కవర్ చేస్తాను. మనకి ఎయిర్పోర్ట్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ వరకు అరౌండ్ ఎయిటీన్ కిలోమీటర్స్ అలా వస్తుంది. ఓఆర్ఆర్ నుంచి అయితే ఒక టెన్ లెవెన్ అలా వస్తుంది. సో మంచి కనెక్టివిటీ ఉంది, రోడ్ కనెక్టివిటీ కానీ, ఆ చుట్టుపక్కల ఉన్న కొంచెం డెవలప్మెంట్స్ కానీ. సో చాలా ఉన్న చాలా చాలా వరకు చుట్టుపక్కల కూడా అంత డెవలప్డ్ ఏరియానే. వెంచర్స్ కూడా ముందు వెంచర్ కూడా వేశారు, చాలా వరకు వెంచర్స్ కూడా ఉన్నాయి నియర్ బై. సో ఇది డైరెక్ట్ ఓనరు, మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయొచ్చు. చుట్టూ కూడా మనకి వెంచర్లు కూడా చాలా వరకు ఉన్నాయి ఇక్కడ. అది ముందు చూస్తే అయితే ఒకటి వెంచరు, ఈ పక్కన కొంచెం సరౌండింగ్స్లో కూడా వెంచర్లు చాలానే ఉన్నాయి. సో వేరే దగ్గర అక్కడితో ఇక్కడ కంపేర్ చేస్తే కొంచెం రిలేటెడ్గా ప్రైస్ తక్కువ ఉందని చెప్పి నేను పోస్ట్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు అర్జెంట్ సేల్లో పెట్టారు కాబట్టి కొంచెం ప్రైస్ తక్కువ అని అనుకుంటున్నా. సో వేరే ఎక్కడ చూసినా కూడా టూ సిఆర్ పైనే ఉన్నాయి, రోడ్ బిట్ కాకుండా లోపలికి కూడా పైనే ఉన్నాయి. అది వెంచర్ మనం చూస్తున్నాము. సో ఇది విలేజ్, విలేజ్ పక్కన ఎవరైనా వెంచర్ పర్పస్లో కానీ, ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ, లేదంటే ఏదైనా ఫర్దర్గా బిజినెస్ ఓరియంటెడ్గా ఉంటే మీకు ఆలోచన ఏదైనా ప్లాన్ ఉంటే మట్టికి ఇదైతే సేల్కుండా ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న క్యాండిడేట్, సీరియస్ బయర్స్ ఎవరైనా ఉంటే give a call to us. ఏమైనా ఫర్దర్గా మోర్ డీటెయిల్స్ కావాలనుకున్నా కాల్ చేయండి. సో ఇదండి మన చుట్టూ ఎన్విరాన్మెంట్ అయితే ఎలా ఉంటుంది. Road access, direct road access కాబట్టి బాగుందని చెప్పేసి ఒపీనియన్ తోటి నేను పోస్ట్ చేస్తున్నా. Okay, thank you for watching, thank you for your support once again. Thank you all, bye. Will meet in the next video. Thank you.